అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృషభ రాశి వారు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి వారికి జూలై 18 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృషభ రాశి వారు ఎవరు కూడా మన ఛానల్ మాత్రం మిస్ అవ్వకండి అండి. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో కూడా తప్పకుండా తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వస్తే కనుక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వానికి గుణగణాల గురించి గమనిస్తే కనుక వీళ్ళు చాలా మంచి ఎక్కువగా అంటే గుణాలు కలవారని చెప్పుకోవచ్చండి. వృషభ రాశి వారిలో చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి, ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారండి, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి చాలా ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. అలాగే అందుకు తగినటువంటి శ్రమ కూడా చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. దానికోసము ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎన్నో కోల్పోతారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం అయితే ఉంటుందండి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి రేపటి రోజున మీకు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు ఏ పని చేస్తున్నారో అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు మీకు కలగవు. ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఈ వృషభ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎవరికి కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి కూడా అనుకోరనమాట. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వారికి ఏంటంటే చాలా రోజుల నుండి మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరేంటంటే ఏమి చేయకుండా సర్లే మార్పు వస్తుందేమో అని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ వీరిని మోసం చేసేవారే మాత్రం అస్సలు ఏమాత్రం కూడా మార్పు అనేది రాకుండా ఇంకాస్త ఎక్కువగా వీరిని మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే వారిని తప్పకుండా వీరు కనిపెట్టి వారి నుండి మీరే దూరంగా వెళ్తే మంచిదండి. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికైతే సహాయం అనేది చేయరు. వీరు మాత్రము అందరు కూడా సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయనటువంటి వ్యక్తులకు మీరు ఎందుకండి సహాయం చేయాలి చెప్పండి. కాబట్టి మీకు ఏదైనా కానీ అంటే ఒక విషయం తెలిసినా కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకునేదన్నా కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఓపెన్ అయిపోతూ ఉండడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకే అది ఒక పెద్ద సమస్యగా అయితే అవుతుందన్నమాట. అంటే మీరు ఎవరికైతే విద్యను నేర్పించారో, ఎవరికైతే మీ గురించి మీరు చేస్తున్నటువంటి పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారో అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీ తల మీద ఎక్కుతారనమాట. ప్రత్యర్థులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు, మీకు మీరుగా సిద్ధం చేసిన వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తులు కూడా రేపటి రోజున మీకు కాలకు వేలకు అడ్డం తగిలేగా మీ ప్రతి పనిలో కూడా వారు అడ్డు తగులుతూ ఉంటారు. మీ ముందు ఏంటంటే ఏమి చేతగాని వారిలాగా మాకు అసలు ఏమీ రాదు, ఏమీ ద్వారా ఏదైనా ఉపాధి మాకు కలిగితే బాగుండు, మేము చాలా అంటే చాలా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మరి జీవితాంతం కూడా మీతోటి మీ పేరును తలుచుకుంటూ ఉంటాం, మాకు ఎలాగైనా సరే సహాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని అంటే అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని పొగుడుతూ, లేదంటే ఏదో ఒక విధంగా అయితే వారి గురించి వారి యొక్క అసమర్థత గురించి ఈ విధంగా ఉన్నది లేనివన్నీ కూడా చెప్పుకొని మంచి జాలి పొంది మీ ద్వారా మీకు ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేసుకొని వారు చేసేటువంటి కుట్ర కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బుల పరంగా సంపాదించినటువంటి ఏదైనా సరే విషయాలను ఏది కూడా చర్చించకుండా ఉండటం అయితే మీకు చాలా అన్ని విధాలుగా కూడా మంచిదనమాట. అలాగే నా అనుకున్న వారి నుండి మీరు కొంచెం సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అయినా కూడా మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుందండి. ఎందుకంటే మంచివారికి ఎప్పుడు కూడా అండ్ తోడుగా ఎవరు ఉండకపోయినా భగవంతుడు మాత్రం ఎప్పుడు తోడుగా ఉంటాడండి. మనల్ని నడిపిస్తూ కూడా ఉంటాడు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చెప్పి చూసినా, ఎంతమంది మీపై కుళ్ళు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ అవేవి కూడా మీ మీద పనిచేయమన్నమాట. ఎందుకంటే మీరు నిండు మనసుతో మంచి మనసుతో పోనీలేండి, మనకి ఏ విధంగా అయితే మంచి జరిగిందో ఎటు వ్యక్తి కూడా మంచి జరిగితే ఒక రూపాయి వాళ్ళకి వస్తుంది, మన పేరును తలుచుకుంటాను, మన పేరు గుర్తుండిపోతుంది, సమాజంలో కూడా మనకు ఒక మంచి పని చేశామనేటువంటి పేరు వస్తుందనే విధంగా మీరు ఆలోచిస్తారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా కాకుండా మిమ్మల్ని అలాగే మీరు ఇచ్చినటువంటి ఆ సలహాలను పాటిస్తూనే మిమ్మల్ని దిగజార్చేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తుల పట్ల మీరు ఎక్కువగా సానుభూతిని ప్రదర్శించారంటే మాత్రం తప్పకుండా ముందు ముందు రోజుల్లో మీకు అంటే దురదృష్టకరమైనటువంటి రోజులు మీకు తారసపడతాయి. కాబట్టి ఈ విషయాలు ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. అయితే రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువ కనిపిస్తుందండి. దానివల్ల ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇంకా అలాగే కాలం కూడా మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మార్పులకు చూస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా ఈ రాశి వారికి విపరీతం కలుగుతాయనే చెప్పుకోవాలి. మంచి మంచి శుభార్తలు వినేందుకు రేపటి రోజున మీకు చాలా మంచి అవకాశాలు కూడా మీ ఎదురుకైతే వస్తాయండి. మీరు వాటిని గుర్తించి దాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ జీవితం హ్యాపీగా సాగుతుందని మాత్రం మీరు మర్చిపోకండి. ఎక్కువ అవకాశాలు అయితే రాబోచ్చినప్పుడు మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసినప్పుడు మీకు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఇలా దేనికైనా కానివ్వండి చక్కగా అయితే ఒక మంచి అవకాశాలు అయితే మీకు మీరుగా అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నాన్ని కూడా చేయండి. అది భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మనం దాన్ని అందిపుచ్చుకోకపోతే అది మన తప్పు అవుతుంది కానీ భగవంతుడు తప్పు కాదండి. కాబట్టి ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. కష్టానికి ఫలితం లభిస్తుంది. రేపటి రోజున అదృష్టము వస్తుంది. అలాగే విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే అఖండమైనటువంటి అదృష్టం అనేది తప్పక పడుతుంది. జీవితంలో ఏదైనా సాధించినటువంటి గొప్ప సంకల్పం మీకు ఎప్పుడు కూడా ఉంటుందండి. కాబట్టి దానికోసమే మీరు ఎన్నో విధాలుగా కష్టపడ్డారు. ఎప్పుడు కూడా గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉంటారు. అయినప్పుడు కూడా ఏంటంటే బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి జీవితం ఉంటుంది. రేపటి రోజున మీకు కాలం కలిసి వస్తుంది. అదృష్టం అనేది అనుకూలంగా మారబోతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉండటం చూస్తారు. అలాగే మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అయితే ఉండదండి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభించినటువంటిది అనుకోండి. ఇక ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతాయి. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి చాలా నమ్మకస్తులు ఏంటంటే ఎవరికైనా ఒక మాట ఇస్తే దాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అయితే అస్సలు మాట్లాడరండి. ఏదైనా కానీ ఉన్నదన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడే శత్రుత్వం వీళ్ళు ఎక్కువగా తీసి తెచ్చుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా కిందకు తొక్కేయాలని కూడా అనుకుంటూ ఉంటున్నారు వీళ్ళు. కానీ ఏంటంటే వీరిని ఎవరు కూడా ఏం చేయలేరండి. ఎందుకంటే వీరి వెంట ఎప్పుడు కూడా భగవంతుడు తోడుంటాడు. ఆ భగవంతుడు తోడుండటం వల్ల వీరిని ఎవరు కూడా ఏమి చేయలేరు. ఆ భగవంతుడు వీళ్ళకి అన్ని రకాల కూడా రక్షణ కల్పిస్తూ ఉంటాడు. ఆ దైవశక్తి ఎవరంటే మాత్రము సాక్షాత్తు మీకు వృషభ రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహం ఉందండి. ఈ వృషభ రాశి వారికి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము అన్ని వేళలా కూడా ఉంటుంది. మీరు ప్రతి సోమవారం కూడా పరమేశ్వరునికి అభిషేకం చేయించుకోవటం మాత్రం మర్చిపోకండి. ప్రతి సోమవారం కూడా శివయ్యకి అభిషేకం చేసుకొని చక్కగా శివయ్య దర్శనం చేసుకుంటే మీకు అన్ని జీవితంలో కూడా సకాలంగా అన్నీ సక్రమంగా జరుగుతాయి. మరి తెలుస్తాకండి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.